పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై ఏపీ సీఎం Chandrababu అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. 2027 కల్లా ప్రాజెక్టును పూర్తి చేస్తామని ప్రకటించారు. డయాఫ్రామ్ వాల్, ఈసీఆర్ఎఫ్, గ్యాప్ 1, గ్యాప్ 2 పనులు పూర్తయ్యే గడువులను కూడా ఆయన తెలిపారు. పోలవరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో జరిగిన స్వల్పకాలిక చర్చకు బదులిచ్చిన Chandrababu 5 ఏళ్ల కాలంలో వైసీపీ ఈ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. పోలవరం పూర్తయితే ఉత్తరాంధ్రకు, రాయలసీమకు జరిగే ప్రయోజనాలను వివరించారు Chandrababu.
2026 కొత్త డయాఫామ్ వాల్ పూర్తవుతుంది. మార్చికంతా 2026 మార్చికి కొత్త డయాఫామ్ వాల్ పూర్తవుతుంది. ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ 1 ఫిబ్రవరి 2026 పూర్తవుతుంది. ఈసీఆర్ఎఫ్ డ్యామ్ 2 గ్యాప్ డిసెంబర్ 27కు పూర్తవుతుంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా అన్ని అధిగమించి ఎట్టి పరిస్థితుల్లో కూడా 2027 కల్లా పోలవరం పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. అటు ఇటు కాదన్నా జూను కాకపోతే ఇంకో 2-3 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ గర్వంగా ప్రజల దగ్గరికి పోయి చెప్పుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సాగునీటి ప్రాజెక్టులను ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని ఉపయోగించుకుంటే అద్భుతాలు చేయొచ్చన్నారు Chandrababu. ఈ క్రమంలోనే ఏపీకి పోలవరం ప్రాజెక్టును గేమ్ చేంజర్గా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్కు జీవనాడి, వెన్నెముకగా అభివర్ణించారు. 1941 నుంచి పోలవరం ప్రాజెక్టు కోసం జరిగిన ఘటనలు సభలో ఉదహరించారు Chandrababu.
పోలవరం ఈ రెండు మనకు రెండు కళ్ళుగా తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే రెంటి పైన కూడా శ్రద్ధ పెట్టాం. మూడోది, ఆంధ్రప్రదేశ్కు ఉండే పెద్ద అవకాశం సీ కోస్ట్. పోర్ట్ లెడ్ ఎకానమీకి ముందుకు పోతే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతామనే ఉద్దేశంతో ఈ మూటి పైన కూడా దృష్టి పెట్టి ఒక పక్క పెట్టుబడులు, ఒక పక్క అమరావతి, ఇంకొక పక్క పోలవరం ద్వారా నదుల అనుసంధానానికి మనం ముందుకు పోయాం. ఈరోజు మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ పోలవరం. నేను అందుకే అనేక సందర్భాలు చెప్పాను, పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి, ఒక వెన్నెముక. ఇది కానీ సమర్థవంతంగా కానీ మనం చేసుకోగలిగితే, అక్కడి నుంచి నదుల అనుసంధానం జరగగలిగితే ఈ రాష్ట్రంలో కరువుకు చెక్ పెట్టే పరిస్థితి వస్తుంది.
పోలవరం ప్రాజెక్టు ఎత్తుపై కూడా కొద్ది రోజులుగా జరుగుతున్న రగడకు చర్చ ఫుల్ స్టాప్ పెట్టారు Chandrababu. పోలవరం ఎత్తు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే అంశానికి కట్టుబడి ఉన్నాయని, ఎత్తు 45.72 మీటర్లు కొనసాగుతుందని తెలిపారు. రాష్ట్ర విభజన సమయంలో పోలవరం ప్రాజెక్టు కోసం నాటి కేంద్రం పెద్దలతో చేసిన చర్చలకు వివరించారు. 7 ముంపు మండలాలను ఏపీలో కలిపితేనే ప్రమాణ స్వీకారం చేస్తామని స్పష్టం చేశామన్నారు Chandrababu.
2 మీటర్లు. అందులో ఆ మధ్యకాలంలో వీళ్లే ఒప్పుకుని 41.15 ఓకే అని చెప్పి ఆ ప్రాజెక్ట్ని ఫేజ్ 1 కింద ఇది చేశారు. నేను ఒకటే చెప్పాను మొన్న కూడా, ఇది కేంద్ర ప్రాజెక్టు, 41.25 క్యాబినెట్ ఫైనలైజ్ చేసింది కాబట్టి ముందు ప్రాజెక్ట్ కడుతూనే ఫేజ్ 2ను కూడా కన్ను పూర్తి హైట్ వచ్చి 45.72. తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉన్నాం, ఎన్డీఏ కూడా చాలా స్పష్టంగా ఉన్నాం, కేంద్రం కూడా చాలా స్పష్టంగా ఉంది. 45.72 మీటర్లు ఎత్తుకు కేంద్రం కట్టుబడి ఉంది, మేము కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీంట్లో కావాలని ప్రతిరోజు మాట్లాడుతున్నారు. యాక్ట్లో చాలా స్పష్టంగా ఉంది. ఆ యాక్ట్లో పెట్టిన ప్రాజెక్ట్ని ఇమ్మీడియట్గా మనకు డబ్బులు వచ్చాయి, పూర్తి అవుతుంది. ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత 55,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టుకి, ల్యాండ్ అక్విజిషన్కి.
రివర్స్ టెండరింగ్ ద్వారా గత ప్రభుత్వం 3 నెలల్లో పూర్తి కావాల్సిన ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు ముఖ్యమంత్రి. పనులు త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే నిర్మాణ పనులను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని, దీనికి కేంద్రం నిధులు ఇస్తుందన్నారు. పట్టిసీమ ద్వారా గోదావరి నీళ్లు కృష్ణకు తీసుకొచ్చామని గుర్తు చేశారు Chandrababu.
ఇప్పుడు నేను చేయలేక కాదు, నేను చాలా ఆలోచిస్తాను. ఏ పని చేయాలని 4 సార్లు ఆలోచిస్తాను. ప్రజా జీవితంలో ఉండే మనం ప్రధానమైన నిర్ణయాలు చేసినప్పుడు ఇంకా ఎక్కువ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తెలియకపోతే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కక్షతో రాజకీయం చేయడం కాదు, కక్షతో అభివృద్ధి చేయడం కాదు దిశ. అదే ఇక్కడ జరిగింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే అప్పుడే పోలవరం ప్రాజెక్ట్ ని ఆపేస్తుందని అనౌన్స్ చేయడం. ఆ రోజే మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాలు ఇచ్చి సైట్లో నిర్మాణ సంస్థ ఉంటే దాన్ని ఖాళీ చేయించింది జూలై 29, 2019 నోటీసులు ఇచ్చి ఖాళీ చేయించడం. ఇంకొక పక్కన
గత ప్రభుత్వంలో టీఎంసీలకు క్యూసెక్లకు తేడా తెలియని వ్యక్తులు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారని Chandrababu ఎద్దేవా చేశారు. తన ప్రసంగంలో పోలవరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ముఖ్యమంత్రి.
ఆలోచన, పనికిరాని ఆలోచన, బాధ్యత రాహిత్యమైనటువంటి ధోరణి, ఇవన్నీ కలిసి రాష్ట్రానికి ఒక శాపంగా మారే పరిస్థితికి వచ్చింది. దానివల్ల మీరు చూస్తే మొత్తం 990 కోట్లు ఒకటి, ప్రాజెక్ట్ కాస్ట్ ఎక్స్లవేషన్ పెరిగింది, డిలే అయిపోయింది, హైడల్ ప్రాజెక్ట్ నిలిచిపోయింది, కరెంట్ వస్తే కరెంటు ఆగిపోయింది, అన్ని కలిపితే కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది దిశ. 219కి 71.93% పూర్తి చేశాం. వీళ్ళు వచ్చిన తర్వాత పూర్తయింది దిశ 3.84% 5 సంవత్సరాలు. అంటే ఎంత నిర్లక్ష్యం అధ్యక్ష ఇది. ఒక మంత్రి అంటాడు, ఇదే హౌస్లో మేము చూసాం, పర్సెంటా ఆ పర్సెంటా తొందరెందుకు అని అవగాహన చేస్తాడు, అవహేళన చేస్తాడు. అవగాహన రాహిత్యంతో అవహేళన ఇక్కడే చూశా. ఆయన పోయాడు, ఇంకొక ఆయన వచ్చాడు. ఆయనకు టీఎంసీకి క్యూసెక్స్కి తేడా తెలియదు. ఆయన ఒక మంత్రి, నేర్చుకోవాలని ధ్యాస లేదు. సరే, అవన్నీ నేను మాట్లాడకూడదు, మా సభ్యులు అయితే మాట్లాడతారు కానీ ఆయన నేను మాట్లాడకూడదు. నాకు సభ్యత ఉంది, మీరు కూడా అవసరం లేదు ఇక్కడ ఈ హౌస్లో ఉందాతనాన్ని.